హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఇంట్లో మీరు వెజ్ బిర్యానీ కానీ వెజ్ పులావ్ కానీ చేసుకున్నప్పుడు ఇలా చికెన్ ఫ్రై ఒకసారి ట్రై చేయండి. మనకి హోటల్లో ఫ్రై పీస్ బిర్యానీ తింటూ ఉంటాం కదా, సేమ్ అలానే ఉంటుంది, అదే టేస్ట్ వస్తుంది. అలానే మనం ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు కూడా. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో మీకు చెప్తానండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం బిగినర్స్ కూడా చాలా ఈజీగా చక్కగా ఇలా ఫ్రై చేసుకోవచ్చు. పలావ్ కానీ బిర్యానీ కానీ చేసుకున్నప్పుడు ఇలా కాంబినేషన్లో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే నేను ఒక కేజీని నీట్గా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ఇనుప బాండి తీసుకొని ఒక నాలుగు గిన్నెల వరకు నూనె పోసుకొని, నూనె హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కలు తీసుకొని వే నూనెలో వేయించుకుందాము. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయిన తర్వాత మనం తీసుకున్న చికెన్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇది మీకు మనకి డీప్ ఫ్రై కొంచెం తొందరగా అవ్వాలి అంటే కనుక, అన్నీ ఈవెన్గా కుక్ అవ్వాలి అంటే ముక్కలు అనేవి చక్కగా చిన్నగా కట్ చేసుకోండి. కొంచెం పెద్ద పెద్దవి అయితే అంత ఈవెన్గా మగ్గవండి, మనకి టైం పడుతుంది. సో ఇలా చిన్నవి అయితే మనకి త్వరగా మగ్గుతాయి, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మొత్తం ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు ఈ నూనెలో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు పసుపు అనేది యాడ్ చేసుకుందాం. ఈ ఉప్పు పసుపు వేయడం వల్ల మనకి వాటర్ అనేది ఫామ్ అయిపోతాయి. ఈ ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసేయాలి, ఎలాంటి వాటర్ పోయే అవసరం లేదు. మనం ఉప్పు వేయడం వల్ల మనకి వాటర్ అనేది ఫామ్ అవుతాయి కదా, ఈ వాటర్లోనే మనకి eighty percent seventy to eighty percent ముక్క అనేది కుక్ అయిపోతుంది. మూత పెట్టేసి ఉంచాలి. మూత తీస్తే ఏంటంటే వాటర్ ఎగిరిపోతాయి, మనకి ముక్క అనేది తొందరగా మగ్గదు, మళ్ళీ వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది. సో మూ మూత అనేది పెట్టుకుంటే మనకి త్వరగా మగ్గిపోతుంది, ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. మనకు ఆల్మోస్ట్ చూడండి ఎగిరిపోయాయి వాటర్ అన్నీ, ముక్క కూడా చాలా వరకు సాఫ్ట్ అయిపోయింది. ఆయిల్ అనేది పైకి తేలాలి. మనకి ఆయిల్ చూడండి పైకి తేలి కనిపిస్తుంది కదా. ఈ స్టేజ్లో మొత్తం అడుగు పట్టకుండా చూసుకోవాలన్నమాట. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పటి వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, వాటర్ ఉంటాయి కాబట్టి. ఇప్పుడు సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది వేసేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ మనకి ఫ్రై కాబట్టి కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా కావాలి. అంటే గ్రేవీ అంటే బాగా డీప్ ఫ్రై అయిపోయినప్పుడు మనకి అది కలుపుకుంటే అన్నంలో కూడా కలవాలి అనుకుంటే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలన్నమాట. మరి ఒక స్పూను రెండు స్పూన్లు కాకుండా ఒక కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఒక పెద్ద ఒక చిన్న కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కేజీ చికెన్కి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. ఉప్పు కారము మీరు ఎంత తింటారో, ఎక్కువ తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, దాన్ని బట్టి యాడ్ చేసుకోండి.
ఈ కారం మొత్తం కలి కదిపేసిన తర్వాత ఫ్లేము మీడియంలోకి సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కను అనేది అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఒక ఇరవై నిమిషాల పాటు వేయించుకోవాలి. అప్పుడు చూడండి మనకి ఆల్మోస్ట్ అయిపోయింది. ముక్కలు కూడా కలర్ చేంజ్ అయిపోయి బాగా వేగిపోతాయి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒకసారి చేసి పెట్టండి. మనకి ఇనప బాండ్ ఇనప మూకుల్లో స్మోకీ ఫ్లేవర్ అలా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ అడుగు పట్టకుండా మనం కదుపుకుంటూ తిప్పుకుంటూ వండాలన్నమాట. చూడండి చాలా వరకు వేగిపోయింది. ముక్క కూడా కలర్ చేంజ్ అవుతుంది చూడండి, మనకి రెడ్డిష్ కలర్లోకి వచ్చేసింది. ఈ స్టేజ్లో మనం దీనిలోకి ఫైనల్గా మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఒక చిన్న బాండి పెట్టుకొని ధనియాలు వేయించుకుందాం. ఒక కప్పు వరకు, ఒక చిన్న కప్పు ధనియాలు, నాలుగు లవంగాలు, రెండు యాలక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క ముక్క, ఇవన్నీ వేసుకొని చక్కగా వేగే వరకు వేయించుకొని పౌడర్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత మాత్రమే పౌడర్ చేసుకోవాలండి, వేడి వేడి మీద పౌడర్ చేసుకోకూడదు. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకుని చల్లారి పెట్టుకుని పౌడర్ చేసుకుందాం. ఇవి కొంచెం చల్లారిన తర్వాత పౌడరు చేసుకుని వన్ పల్స్ ఇచ్చిన తర్వాత ఒక నాలుగైదు రెబ్బల వరకు వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనకి మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఈ పౌడర్ని చికెన్ ఫ్రైలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మనకి హైలైట్ ఈ మసాలానండి. చివర్లో మనం అప్పటికప్పుడు చేసుకున్న ధనియాల పౌడర్ అనేది యాడ్ చేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు కూడా ఉంటాయండి. గార్లిక్ అనేది టేస్ట్ ఎన్హాన్స్ చేసిద్ది అనమాట. చివర్లో కంపల్సరీ ఈ మసాలాని యాడ్ చేయండి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ పొడి మసాలా మొత్తం, ఈ ధనియాల పొడి మొత్తం మనకి పట్టించేసాము అంటే మనకి ఎలాంటి చికెన్ మసాలాలు, గరం మసాలాలు, ఎలాంటి మసాలాలు అవసరం లేదండి. మనం ఏమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి వేయలేదు, జస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్, చివర్లో ధనియాల పొడి మాత్రమే వేసాము, అంతేనండి. ఆ రెండు వేయడం వల్ల అది హోమ్ మేడ్ ఇంట్లో చేసుకున్నాయి కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం ఓపికగా దగ్గరుండి మాడకుండా తిప్పుకుంటామేనండి, అంతే. మనకి యాజ్ it is hotel లాంటి ఫ్రై పీస్ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఇది పలావ్లో చక్కగా తినొచ్చండి. పలావ్లో కానీ బిర్యానీలో కానీ hotel style fry fry piece biryani అంటే మీరు అంత ఇష్టంగా తినేస్తారనమాట. ఈవెన్ రైస్లోకైనా చాలా బాగుంటుంది, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అండి, చాలా నచ్చుతుంది. చూడండి కలర్ఫుల్గా ఉంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఈ వీడియోని చూసినప్పుడు మీకు నచ్చితే కంపల్సరీ మీరు లైక్ చేయడం వల్ల ఇది మరికొంతమందికి ఈ వీడియో అనేది వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీరు లైక్ చేయకపోతే అది యూట్యూబ్ అనేది కొంచెం స్ప్రెడ్ చేయదు. కొంచెం చూడండి, నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. Thank you.